దేవస్థానం బోర్డు మెంబర్ మరియు యువ నాయకులు మనోజ్, లోకేష్, ఆది ఆది నారాయణ మరియు జనసేన పార్టీ నాయకులు, మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఓకేనా? ఓకే. మనం రెండు మూడు రోజులుగా రెండు రోజులుగా అనుకుంటా తంబలపల్లిలో ఒక చిన్న డెన్ను, అంటే ఒక నాకు తెలిసి ఒక రెండు మూడు వేలు రెంట్ ఉంటుంది అనుకుంటా. అంత రెంటున్న డెన్నులో మద్యం, ఏదో లిక్కర్ స్కామ్ అంటారో లేకపోతే దాన్ని నకిలీ మంది అంటారు, మద్యం అంటారో కల్తీ మద్యం అంటారో, అది ఏదో వైసీపీ వాళ్ళకి తెలుసు దాన్ని ఏమంటారో. దొరికింది, పట్టుకున్నారు. ఎవరు పట్టుకునింది? మా ప్రభుత్వం పట్టుకుంది. జనసేన టీడీపీ ప్రభుత్వం పట్టుకునింది, అరెస్ట్ చేశారు. ఎవరు పట్టు ఎవరు చేశారు? మా ప్రభుత్వం చేసింది. సస్పెండ్ చేశారు వాళ్ళని. ఎవరు చేశారు? మా ప్రభుత్వం చేసింది. వాళ్ళ మీద చర్యలు తీసుకోమన్నారు. ఎవరు చేశారు? మా ప్రభుత్వం చేసింది. మీరు ఏం చేశారు ఈ ఐదేళ్ళు? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అనేక బెల్ట్ షాపులు, అనేక కల్తీ మద్యం ఉన్నప్పుడు ఎక్కడైనా ఒకరిని కనీసం ఒక యాభై ఎంఎల్ బాటలు పట్టుకునే చరిత్ర ఏమైనా ఉందా? మీరు ఎందుకు పట్టుకోలేదు ఒకరిని కూడా? మీరే లిక్కర్ స్కామ్లో వేల కోట్లు దోచేసి ఇప్పుడు ఎంతమంది జైలుకు పోతాం మనం చూస్తున్నాం. పట్టుకునేది మేము, సస్పెండ్ చేసింది మేము. అంత ధైర్యం మీరు ఎప్పుడైనా చేశారా? మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బ్యాచ్, ఎక్సైజ్ శాఖ మంత్రి నారాయణ స్వామి అడుగుతున్నా, మీరు ఎవరైనా సరే ఐదు సంవత్సరాల్లో ఇన్ని దొరుకుంటాయి, ఎందుకు మీరు పట్టుకోలేదు? మేము పట్టుకున్నాము, కేసు పెట్టాము, శిక్షిస్తున్నాము, సస్పెండ్ చేశాము. అది మా కూటమి ప్రభుత్వం సత్తా. అది మీరు దాని గురించి మాట్లాడడానికి పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడుతున్నారు, కరెక్ట్ కాదు అది. అతను ఉన్నాడు బందర్ బస్ స్టాండ్లో బాత్రూమ్లు కడుక్కున్న అతను ఉన్నాడు అనొచ్చు నేను కూడా. మాజీ మంత్రి నాని, పాలేరు నాని, పేరు నాని కదా పేరు, పాలేరు నాని బందర్ బస్ స్టాండ్లో బాత్రూమ్లు కడుక్కునే బతుకతంది. అతను పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నాడు.
తంబలపల్లికి నీకేం సంబంధం? మద్యం పవన్ కళ్యాణ్ గారు మధ్య ఉన్నారా? పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు, బయటికి రావాలి కదా అన్నాడు. ఒరే నాయన, నేను చెప్పేది గుర్తుపెట్టుకో, నువ్వు Sakshi paper T V T V Sakshi paper చూడటం మానేసి మిగతా టీవీలు పేపర్లు చూస్తే పవన్ కళ్యాణ్ గారు ఏడున్నాడో తెలుస్తుంది నీకు. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ తిరుగుతున్నాడో తెలుస్తుంది. నువ్వు సాక్షి పేపర్ సాక్షి టీవీలు చూస్తావు కాబట్టి నీకు ఆయన ఎక్కడో తెలియదు. రాష్ట్రంలో తిరుగుతున్నాడు ఆయన, ప్రతి ప్రోటోకాల్ ప్రోగ్రాంకి వస్తున్నాడు, క్యాబినెట్ మీటింగ్లకు వస్తున్నాడు, పిఠాపురం సమస్యలు కానీ తీరుస్తున్నాడు, రాష్ట్ర ప్రజల సమస్యలు తీరుస్తున్నాడు. ఇంకోటి గుర్తుపెట్టుకో, ఆయన ఆంధ్రప్రదేశ్కి మాత్రం పరిమితం కాదు, తమిళనాడు కర్ణాటక రాజకీయాల్లో కూడా కీలకమైన నేత పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి. కర్ణాటకలో నీటి సరఫరా, నీటి ఇబ్బందులు ఉంటే కూడా మొన్నటి మొన్న పవన్ కళ్యాణ్ గారికి వినతి వచ్చింది, సార్ మా సమస్య తీర్చండి అనేసి. దాన్ని కూడా ప్రధానమంత్రితో అంటే ఆ శాఖ మంత్రితో మాట్లాడి మీ సమస్య తీరుస్తామని చెప్పిన నాయకుడైనా ఆయన. తమిళనాడులో మనం చూస్తుంటాం మధురై పోయినాడు ఎలక్షన్, రేపు ఎలక్షన్ ప్రచారంలో తమిళనాడులో కూడా ఆయన కీలక పాత్ర పోషించబోతున్నాడు. రేపు అక్కడ పోటీ చేసిన ఆశ్చర్యం లేదు మేము. అలాంటి నాయకుడైన ఆయన ఎట్టా మీలాగా ఒక ఇంటికాడ కూర్చొని కాపలా కాస్త పని పాట లేదనుకుంటున్నారా? పవన్ కళ్యాణ్ గారు కనిపించట్లేదు. ఎలక్షన్ ముందు ఊగిపోయినా అంటే అవును, ఎలక్షన్ ముందు మీరు చేసిన అరాచకాలు, అన్యాయాలు, మీరు చేసిన దోపిడిని మేము ప్రజలకు చూపించాం. ఇప్పుడు మేము ఇచ్చిన మాట ప్రకారం ప్రజలను పరిపాలించాలి, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. ఆ పనిలో ఉంటామా, నీలాగా కుక్కలా మరుగుతూ ఉంటామా మైకుల ముందర? ఒకటే చెప్తున్నాం, పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తే మాత్రం నాలుగు కత్తిరిస్తాం. నానికి చెప్తున్నా, పాలేరు నానికి హెచ్చరిస్తున్నాం, పవన్ కళ్యాణ్ గారు పనితీరుని భేషను ఒప్పుకోవాలి, లేదంటే మీ జగన్మోహన్ రెడ్డి ఎలాగో చెప్పాలి, మమ్మల్ని సన్మానించాల్సింది పోయి మాకు సాల్వా కప్పాల్సింది పోయి మమ్మల్ని మాట్లాడతానని మాట్లాడలేము కూడా ఇంకా. లేకపోతే ఆయన అద్భుతమైన పనితీరు, నియోజకవర్గం ప్రజలు తిరుగుతున్నాడు, మొన్నటిదాకా సినిమా కమిట్మెంట్ అని అయిపోయినాయి. ఆయన పనిచేస్తుంటే, ఆయన పాటికి పనిచేస్తుంటే ఆయన నోటుకొచ్చి మాట్లాడతావా? నాలుగు కత్తిరిస్తాం దాన్ని, ఏమనుకుంటున్నావు? ఆయనని ఒక మాట మాట్లాడినా ఊరుకునేది లేదు. ఎందుకంటే మీ ప్రభుత్వంలో మీ పనితీరు ఎలా ఉందో తెలుసు. లిక్కర్ స్కాములు చేసి వేల కోట్లు దోచేసి జైలు ఊసలు లెక్కేసుకుంటారు మీ నాయకులందరూ. నువ్వు మమ్మల్ని మాట్లాడతావు. సుగాలి ప్రీతి కేసు గురించి మాట్లాడతాడు మళ్ళీ. సుగాలి ప్రీతి కేసు సిబిఐకి అప్పగించాము. మీరు ఐదేళ్ళు ఏం చేశారు? కనీసం కానిస్టేబుల్కి ఇచ్చినారా? సుగాలి ప్రీతి కేసు సిబిఐకి అప్పగించాము మేము. ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ జరుగుతుంది, సిబిఐ ఉంది కాబట్టి మనం ఎక్కువ మాట్లాడకూడదు మేము కూడా. ఓకే, సిబిఐ చూసుకుంటుంది.
మేము ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నాం, పని చేసుకుని పోతున్నాం, ప్రజల మెప్పులు పొందినాం. అసలు సూపర్ సిక్స్లో లేనిది కూడా ఆటో వాళ్ళకి పదహైదు వేల రూపాయలు కూడా సూపర్ సిక్స్ చెప్పలేదు, మేము ఇచ్చామే. ప్రభుత్వ బడ్జెట్ ఉన్నా లేకపోయినా మేము ఇచ్చిన హామీ నెరవేరుస్తున్నాం. ఉచిత బస్సు కానీ, సూపర్ సిక్స్ కానీ, పింఛను కానీ. మీరేం చేశారు? లిక్కర్ స్కామ్ చేసి మద్యం, నకిలీ మద్యం తాగిపించి ప్రజల్ని చంపినారు, వేల కోట్లు దోచుకొని వాటాలు పంచుకున్నారు. పేరు నాని చెప్తున్నాం, తిరుపతి జనసేన పార్టీ తరపున నుంచి పాలేరు నాని, క్షమించే పేరు మారుస్తున్నా, పాలేరు నాని. అతను ఎవరికి పాలేరులో అతనికే తెలుసు, అతను ఎవరికి పాలేరులో అతను అందరికీ అతనికి తెలుసు. పవన్ కళ్యాణ్ గాని కానీ మాట్లాడితే బందర్ వచ్చి బస్ స్టాండ్ నిలబెట్టి బట్టలు ఓడదీసి నాలుగు కోసం చెప్పి హెచ్చరిస్తున్నాం. మా నాయకుడు మాట్లాడే అర్హత మీ నాయకుడు అంటే ఎవరు? నువ్వు పాలేరు పనిచేస్తానవే, మీ మాజీ ముఖ్యమంత్రి, అతనికే లేదు, నీకెక్కడి నుంచి వస్తుంది? లిక్కర్ స్కామ్లో మేము ఛాలెంజ్ చేస్తున్నాం, సీఎం జగన్మోహన్ రెడ్డి బ్యాచ్కి ఛాలెంజ్ చేస్తున్నాం. మీరు ఒక్కరైనా పట్టుకున్నాం, యాభై ఎంఎల్ మద్యమే నకిలీ మద్యం పట్టుకున్నాం చూపించారా? చరిత్ర చూపించండి, మేము ఒప్పుకుంటాం. ఎక్కడా లేదు, పట్టుకుంది మేము, కేసు పెట్టింది మేము, సస్పెండ్ చేస్తాం, ఇంకా విచారిస్తున్నాం. ఇప్పుడు కూడా తాజాగా ఎంతమందిని మొత్తం లిస్టు తీస్తున్నాం, బయట అందరూ అరెస్ట్ చేస్తాం, ఎవరు వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అది మా ప్రభుత్వ పనితీరు. మీలాగా దొంగసారా కాంచి ప్రజల ప్రాణాలు తీయట్లా. ఇంకోసారి కానీ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే వైసీపీ నేతలందరూ చెప్తున్నాం, ఖబర్దార్, మర్యాదగా ఉండడం. ఒకటి, ప్రతి విషయం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాల్సిన అవసరం ఉందా? అధికార ప్రతినిధులు మాట్లాడే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు జనసేన పార్టీ తరఫున స్పోక్స్ పర్సన్ ఉన్నారు, అధికార ప్రతినిధులు. రోజు ప్రతిరోజు మీరు టీవీ డిబేట్లో కానీ ప్రతిరోజు దాని గురించి మాట్లాడుతూనే ఉన్నాం. అంటే అన్ని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాల్సిన అవసరం. ఇప్పుడు లిక్కర్ స్కామ్ జరిగింది, టీడీపీ వాళ్ళు చేశారు, టీడీపీ వాళ్ళు సస్పెండ్ చేశారు చంద్రబాబు, అది వాళ్ళ పార్టీ వాళ్ళు చూసుకుంటారు. మేము కూటమి ప్రభుత్వం కాబట్టి మా వాయిస్ మేము వినిపిస్తున్నాం. మీరు ఎప్పుడైనా ఒకరిన పట్టుకున్నారా? లేదు కదా. దానికి పవన్ కళ్యాణ్కి ఏం సంబంధం అండి? పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం నకిలీ మద్యం తయారు చేస్తారంటే పవన్ కళ్యాణ్ గారు అంటే వాట అడిగారా? పవన్ కళ్యాణ్ కాచమని చెప్పారా? ఆయన ఎందుకు మాట్లాడతారు మీరు? ఆయన శాఖలో ఆయనకి ఇచ్చిన ఆయన నియోజకవర్గంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయో చెప్పండి మీరు. పవన్ కళ్యాణ్ గారు మీరు మాట్లాడతారు ఎక్కడున్నారంటే అదే చెప్తున్నా, సాక్షి పేపర్ టీవీలు చూడడం మానేస్తే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నా కనబడతారు అతనికి. అతను ఆ చూడట్లా, ఓన్లీ సాక్షి సాక్షి టీవీ చూస్తారు కాబట్టి దాంట్లో జగన్ పర్సన్ తప్ప వేరే ఉండదు. అదే చెప్తున్నాం, వేరే పేపర్ టీవీ చూడు, కొంచెం జ్ఞానోదయం అవుతుంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.